మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వీక్షకులందరికీ వందనాలు. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నేను మీ మధ్యకు రావడంలో ప్రధాన కారణం ఏంటంటే, నర్సరావుపేట దగ్గర గుళ్ళపల్లి అనే గ్రామంలో ఈ నెల 24, 25, 26 తారీఖుల్లో ఒక పెద్ద సెమినార్ జరగబోతుంది. ఈ సెమినార్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, క్రైస్తవ సముదాయాన్ని, క్రైస్తవ సంఘాన్ని సార్వత్రికంగా ఐక్యం చేయడం, సార్వత్రిక భావాజాలంలోనికి వారిని తీసుకురావడం, అలాగే ప్రస్తుత కాలంలో ఉన్న విపరీతమైన పోకడలు, పరిస్థితుల మధ్య మన కుటుంబాన్ని, మన సంఘాన్ని, మన విశ్వాసాన్ని ప్రత్యేకంగా ఎలా కాపాడుకుంటే మనం ప్రభు రాకడకు సిద్ధపడగలమో అనే ముఖ్య ఉద్దేశంతో ఇలాంటి సెమినార్స్ని కండక్ట్ చేస్తున్నాం. మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఇప్పటి వరకు ఎన్నో థియలాజికల్ సెమినార్స్ జరిగి ఉంటాయి, జ్ఞానాన్ని మీ అందరికీ అందించి ఉంటాయి, అందులో ఏ సందేహం లేదు. అవి చాలా అవసరం కూడా. అయితే వాటితో పాటు మన భక్తి జీవితాన్ని అభివృద్ధి చేసి మనం వెళ్తున్న మార్గం సరైందో కాదో తెలియజేసి, ప్రస్తుతం మనం అనుసరిస్తున్నటువంటి పద్ధతులు, ఆలోచనలు వాటిని ఒక్కసారి మనల్ని పునర్పరిశీలన చేసుకునే విధంగా హెచ్చరించి మనల్ని ఒక సరైనటువంటి దారిలో పెట్టే సెమినార్స్ చాలా అవసరం. ఇది మన భక్తిపరమైన వ్యక్తిగత అభివృద్ధిని, ఆత్మీయ అభివృద్ధిని తీసుకొస్తాయి. కాబట్టి ఈ సెమినార్కి మీరు ఖచ్చితంగా రావాలని ప్రేమతో మీ అందరినీ ఆహ్వానిస్తున్నా. అక్కడ మీకు ఏ రిజిస్ట్రేషన్ ఫీజు ఉండదు, పూర్తిగా వసతి ఏర్పాటు జరుగుతుంది. 3 రోజులు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం డిన్నర్ పూర్తిగా ఉచితం. మీకు అవసరమైన ఏర్పాట్లు అక్కడ చూస్తారు. చక్కగా ఈ 3 రోజులు మీకు సెలవులు ఇస్తారు. ఈ ఎండాకాలం సెలవుల్లో మీరు మీ కుటుంబంతో సహా వచ్చి మాతో కలిసి ప్రభు యొక్క సహవాసాన్ని, ప్రేమను అనుభవించాలని ప్రేమతో మీ అందరినీ కోరుతున్నా. మరొక ముఖ్య విషయాన్ని నేను దయచేసి మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ సెమినార్కి ప్రవీణ్ అన్న రావాల్సి ఉంది, కానీ అన్న మరణం ద్వారా రాలేకపోయారు. కానీ అన్న నేను మాట్లాడుకున్నప్పుడు మేము ఆలోచించింది, మేము ప్రణాళికను రచించింది ఏమిటి అంటే, సార్వత్రిక సంఘం కొరకు మనం పనిచేయాలి అని. ఇదిగో ఈ సెమినార్స్ ద్వారా మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన గొప్ప దైవజనుడైనటువంటి ప్రవీణ్ పగడాలన్న యొక్క భావాజాలాన్ని దేవుని కొరకై దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వాక్యానుసారమైనటువంటి భావాజాలాన్ని మనం ముందుకు తీసుకెళ్లడమే కాకుండా దాన్ని మరింత విస్తరింప చేయాలని మేము అనుకున్నట్టుగా, అన్న భావించినట్టుగా ఈ సెమినార్ యొక్క ఉద్దేశము, ప్రయాణం ఉంటుంది. మీరు మాతో కలిస్తే అదే భావజాలాన్ని మరింత ఉధృతం చేయడానికి వీలవుతుంది కనుక ప్రియమిత్రులారా, మీ అందరినీ ప్రేమతో పిలుస్తున్నా, ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నా, ఖచ్చితంగా రండి. మేమందరం ఎదురు చూస్తున్నాం మీకోసం. ఈ మంచి సహవాసంలో మన వ్యక్తిగత భక్తిపరమైన జీవితాలను కాపాడుకుంటూ క్రైస్తవ సముదాయాలన్నిటినీ మనం ప్రభు యొక్క రాకడకు సిద్ధపరుద్దాం. ఇది మనందరి బాధ్యత. అందరికీ వందనాలు. ఈ నెల 24, 25, 26 తారీఖుల్లో గుళ్ళపల్లి గ్రామంలో, నరసరావుపేట దగ్గర గుళ్ళపల్లి గ్రామంలో జరుగుతున్న ఈ సెమినార్కి ఖచ్చితంగా మీరందరూ రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నా. మీకు అవసరమైనటువంటి ఫోన్ నెంబర్స్ని ఇక్కడ స్క్రీన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు వాటికి ఫోన్ చేసి దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ తీసుకోండి. మీరు మీ పేరుని రిజిస్ట్రేషన్ చేసుకోండి. Thank you very much. అందరికీ వందనాలు.